రాజ్ ఘాట్ లో మహాత్మా గాంధీకి నివాళులర్పించిన భారత ప్రధాని మోడీ. జాతిపిత గాంధీ 156వ జయంతి పురస్కరించుకుని గురువారం న్యూఢిల్లీలోని రాజ్ఘాట్లోని మహాత్మా గాంధీ స్మారక చిహ్నం వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుష్పాంజలి ఘటించారు. వికసిత్ భారత్ నిర్మాణంలో గాంధీజీ యొక్క సత్యం, సేవ మరియు కరుణ అనే ఆదర్శాలను అనుసరించడానికి తన ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి పునరుద్ఘాటించారు. గాంధీజీ సూత్రాలు మానవ చరిత్ర గమనాన్ని ఎలా మార్చాయని, ధైర్యం మరియు సరళత మార్పుకు శక్తివంతమైన సాధనాలుగా ఎలా మారగలవో ఆయన చూపించారని మోడీ పేర్కొన్నారు. ఈ వేడుకలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా వంటి ఇతర ప్రముఖులు మోడీతో కలిసి ఘనంగా నివాళులర్పించారు.